వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మహాకవి కాళిదాసు కుమార సంభవంలో హిమవంతుని యొక్క వర్ణం చేస్తూ ఉన్నాడు. ఆ హిమవంతుని వర్ణంలో తరువాత ఏమిటంటే, యప్పూరయన్ కీచకరంధ్రభాగాన్ దరీముఖోత్థేన సమీరణేన ఉద్గాస్యతామిచ్చతి కిన్నరాణాం తానప్రదాయత్వమివోపగంతుం. అక్కడ కిన్నర స్త్రీలు ఉన్నారు అని చెప్పుకున్నాం మనం. కిన్నరులంతా కూడా వాళ్ళు పాటలు పాడతారు, బాగా గానం చేస్తూ ఉంటారు. వాళ్ళు గానం చేస్తూ ఉంటే వాళ్లకు అనుగుణంగా వాయించేటటువంటి శబ్దంలాగా, అంటే ఎవరైనా తందాన అంటే తానా అనేవాళ్ళు ఉంటారు కదా, ఆ విధంగా ఈ తానప్రదాయత్వం అంటున్నాడు. ఆ తానప్రదాయత్వం అనేది ఏ విధంగా ఉంది? ఆ హిమంతుని యొక్క గుహలో మరి ఆ గుహ నుండి బయలువెడలినటువంటి గాలి శబ్దము ఆ కీచక రంధ్రభాగాన్ అంటే అక్కడ వెదుళ్ళ యొక్క రంధ్రాలలో ప్రవేశించి ఆ వాయువు చేత అవి ఆ సన్నాయి వాయిద్యంలాగా ఆ కిన్నరులు పాడేటటువంటి పాటలకు సన్నాయిలాగా ఉన్నది అని చెప్తున్నాడు అన్నమాట. అంటే ఏంటి? ఈ హిమాలయంలో కిన్నరులు పాటలు పాడతారని, ఆ హిమాలయం గుహ లోపల నుండి మరి వచ్చేటటువంటి గాలి అక్కడ ఉన్నటువంటి ఎదుళ్ళ బొంగుల్లో చేరి అది తానంగా ప్రవేశించి తానంగా తయారై మరి వాళ్ళ యొక్క పాటలకు సన్నాయి వాయించినట్లుగా ఉన్నది అని మనం అర్థం చెప్తున్నాడు కాళిదాసు. కపోల కండూకరిభిర్వినేతుం విఘట్టితానాం సరళద్రుమాణాం యత్ర శృత క్షీరతయా ప్రసూతః సానూని గంధస్వరభీకరోతి. అంటే ఆ హిమాలయాల్లో ఏనుగులున్నాయట. ఆ ఏనుగుల యొక్క చెక్కిళ్లకు దురద పుట్టినప్పుడు ఆ ఏనుగులు తమ యొక్క ఆ చెంపలను అక్కడ ఉన్నటువంటి ఆ దేవదారు వృక్షాలకు రాసుకుంటాయట. బాగా బలవంతమైన కఠినమైనటువంటి చర్మం కలిగినటువంటి కదా, ఆ దేవదారు వృక్షాలను ఎప్పుడైతే రాసుకుంటున్నాయో మరి ఆ దేవదారు వృక్షంలోని యొక్క చర్మం కాస్త అది తొలగి వాటి నుండి పాలు కారుతూ ఉన్నాయట. ఆ పాలు సువాసనాభరితంగా ఉన్నది. ఆ సువాసనాభరితమైనటువంటి ఆ సుగంధ పరిమళాలు ఆ హిమవత్పర్వతములోని చర్యలంతా కూడా వ్యాపిస్తూ ఉన్నాయి అని చెప్తున్నాడు. దీనివల్ల ఈ హిమాలయాల్లో దేవదారు వృక్షాలు ఉన్నాయని, ఏనుగులు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. వనే చరాణాం వనితాసకానాం దరీగృహోత్సంగ నిషక్త భాసః భవంతి యత్ర ఔషధయో రజన్యాం అతైలపూరాః సురత ప్రదీపాః.
వనేచరులున్నారు, వాళ్ళు తమ యొక్క స్త్రీలతో రమిస్తూ ఉన్నారన్నమాట. ఎక్కడ? ఆ పర్వతాల యొక్క గుహల్లో. మరి రమించేటప్పుడు కాస్తైనా గుహ లోపల చీకటిగా ఉంటుంది కదా, వెలుగు కావాలి కదా అంటే ఆ గుహ లోపల ఉన్నటువంటి ఓషధులు ఉన్నాయే, లతాదులు, ఆ ఆకుల నుండి వచ్చేటటువంటి ఆ కాంతి ఆ వనేచరులకు సురత క్రీడలకు సురత దీపాలుగా ఉన్నాయి అంటూ ఉన్నాడన్నమాట. ఉద్వేజయత్యంగుళి పార్ష్ణిపాగాన్ మార్గే శిలీభూత హిమేపి యత్ర సుదుర్వహ శ్రోణి పయోధరార్త భవంతి మందాగతిమస్వముఖ్య. అంటే హిమాలయాల్లో మంచుగడ్డలు ఉంటాయి. ఆ మంచుగడ్డలకు కాళ్లకు తగిలినప్పుడల్లా మామూలుగా కాళ్ళు వేగంగా పోతాయి. మంచుగడ్డల లోపల కూరుకుపోవడం, చల్లగా ఉండడం వలన ఆ వాటి యొక్క మనస్సుకు క్లేశం కలుగుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఆ కిన్నరాంగనలు వాళ్ళ మనస్సులకు క్లేశం కలుగుతూ వాళ్ళు కాస్త బాగా వేగంగా పోవడానికి వీలు లేకుండా ఉందట. దానికి కారణం కూడా చెప్తున్నాడు. వాళ్ళ యొక్క వక్షోజాలు కావచ్చు, వాళ్ళ యొక్క పిరుదులు, వాటి యొక్క బలంతో వాళ్ళు వేగంగా నడవలేకుండా ఉన్నారు. దీనికి కూడా కారణంగా నడవలేకపోవడానికి కూడా కారణం ఏంటి? అక్కడ ఉన్నటువంటి మంచు వాళ్ళ కాళ్లకు మరి తగులుకోవడం వలన. అని అంటే ఇక్కడ ఏంటంటే మంచు బాగా ఉంటుంది, అక్కడ కిన్నెర స్త్రీలు కూడా ఉంటారు అని చెప్పడం అన్నమాట. దివాకరా ద్రక్ష్యతి యో గుహాసు లీనం దివాభీతం ఇవాంధకారం క్షుద్రేపి నూనం శరణం ప్రపన్నే మమత్వముచ్చై శిరసాం సతీవ అంటున్నాడు. ఇక్కడ ఏమిటంటే ఆ హిమవత్పర్వత యొక్క గుహలు చాలా లోతుగా బాగా ఉంటాయి, చీకటిగా ఉంటుంది. ఆ సూర్యుని యొక్క బాధకు మరి సూర్యుని నుండి ఆ హిమవత్పర్వతము ఆ చీకట్లను రక్షిస్తూ ఉందట. తమను శరణు కోరినటువంటి వాళ్ళు నీచులైనా కూడా గొప్ప వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళని కాపాడుతారన్నమాట. ఆ విధంగా చీకటిని కాపాడుతున్నారు అని ఇంకొక ఈ శ్లేష ఉంది. లివాభీతం ఇవాంధకారం అంటున్నారు. దివాభీతం అని గుడ్లగూబలున్నాయి, పగలు మనకు కనిపించవు, గుహల లోపల ఉంటాయన్నమాట. వాటిని కాపాడినట్లుగా కూడా మనము అర్థం చేసుకోవచ్చు అని చెప్తున్నాం. దాని తర్వాత లాంగూల విక్షేప విసర్పిశోభై ఇతస్తతశ్చంద్రమరీచి గౌరై యస్యార్థయుక్తం గిరిరాజ శబ్దం కుర్వంతి వాలవ్య జనైశ్చ మర్యః.
ఆ హిమాలయం మరి గిరిరాజుగా చెప్పబడుతున్నాడు. కారణం ఏంటంటే గిరిరాజు కదా, పర్వతాలకు రాజు అన్నమాట అతడు. అక్కడ ఇతస్తతశ్చంద్ర మరీచి గౌరై, ఈ అటు ఇటు సంచరించేటటువంటి ఈ చమరీ మృగాలు ఉన్నాయి చూడండి. ఆ చమరీ మృగాల యొక్క తోకలతోనే వింజామరలు తయారు చేస్తూ ఉంటారు. మన మహారాజులకు ప్రక్కన ఉన్నటువంటి పరిచారకులు విసురుతూ ఉండడం వాటితోనే మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా ఉన్నటువంటి ఆ చమరీ మృగాలు అటు ఇటు తిరుగుతూ తమ తోకలనేటి చామరముల చేత ఆ హిమవంతుణ్ణి సేవిస్తూ ఉన్నారు అన్నట్లుగా కూడా మహాకవి వర్ణిస్తున్నాడు. యత్రాంశుకాక్షేప విలజ్జితానాం యదృచ్ఛయా కిం పురుషాంగనానాం దరీగృహద్వార విలంబి బింబా తిరస్కరిణ్యో జలదా భవంతి. ఇక్కడ ఏమిటంటే కింపురుషులు ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. ఆ కింపురుషుల యొక్క స్త్రీలు రాత్రిపూట మరి వాళ్ళు విహరిస్తూ ఉంటారు కదా. ఆ విహరించేటప్పుడు గుడ్డలు అటు ఇటు ప్రక్కకు వైదొలుగుతాయి. ఆ వైదొలిగినటువంటి ఆ గుడ్డల భాగాలను కనిపించకుండా ఉండడానికి ఆ పర్వతముల యొక్క గుహల ద్వారముల పైన ఆ మేఘాలు వాలుతూ ఉన్నాయట. ఆ మేఘాలు ఏ విధంగా ఉన్నాయి వాళ్ళకంటే, మనం కర్టన్లు కడతాం కదా, ఆ విధంగా కర్టన్లు లాగా వాళ్లకు ఉపయోగపడుతున్నాయి అంటున్నాడు. ఈ కర్టన్లు లాగా అంటే ఏమిటంటే మామూలుగా తెరలుగా ఉన్నాయి అంటున్నాడు మేఘాలు. అంటే ఆ పర్వతం మేఘాల పర్యంతం ఉందని, ఆ మేఘాలు పర్వతాల లోపల అటు ఇటు కదులుతూ ఉండడం వల్ల అవి పర్వతానికి గుహలకు తెరలుగా కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. భాగీరథి నిర్జరశీకరాణం ఓడాముహు కంపిత దేవదారు యద్వాయురన్విష్ట మృగై కిరాతై ఆసేవ్యతే భిన్న శిఖండి బర్హ. అంటే ఈ హిమాలయాల్లో గంగా ప్రవాహం ఎక్కువగా ఉంది, అక్కడ దేవదారు వృక్షాలు ఉన్నాయి. ఆ ప్రవాహ వేగానికి దేవదారు వృక్షముల యొక్క కొమ్మల ఆకులు అటు ఇటు కదిలి మరి ఉన్నాయట. దాని తర్వాత అక్కడ అందంగా ఆనందంగా నెమళ్ళు కూడా పింఛములు మరి విడుస్తూ కూడా అవి నాట్యం చేస్తూ ఉంటాయట. అంటే ఇక్కడ ఏమిటంటే ఈ హిమవత్పర్వతము సంబంధము గాలి మరి అక్కడ వెతుకుతూ ఉన్నటువంటి జంతువులకు కిరాతకులకు సేవ చేసేడు కానీ వేటాడడానికి వచ్చినటువంటి కిరాతులకు ఆ సంబంధమైనటువంటి గాలి సేద తీరుస్తూ ఉంది అని చెప్తూ ఉన్నాడు అన్నమాట.
దాని తర్వాత సప్తర్షి హస్తావచితావశేషాన్ అదో వివస్వాన్ పరివర్తమాన పద్మాని యస్యాగ్ర సరోరుహాణి ప్రబోధయత్వోర్ధ్వముఖై మయూకై అంటున్నాడు. అంటే సప్తర్షుల యొక్క మండలము హిమవత్పర్వతం పైన ఉందని చెప్పుకోవచ్చు. ఆ సప్తర్షులు ఏం చేస్తున్నారు? తమకు అందుబాటులో ఉన్నటువంటి పుష్పాలను వాళ్ళు కోసుకుంటూ ఉన్నారు. దాని తర్వాత పూజకు తీసుకోగా మిగిలిన వాటిని సూర్యుడు ఏం చేస్తున్నాడు? తన ఊర్ధ్వ కిరణములచే వాటిని వికసింపజేస్తూ మరి ఉన్నాడన్నమాట. అంటే ఏమిటి? ఆ హిమవత్పర్వతం పైన ఉన్నటువంటి సరోవరాలలో పద్మాలు ఉంటాయి. వాటిని దేవతలు, వాటిని మునులు పూజ కోసం కొన్ని తెంపుకోగా మిగిలిన వాటిని ఈ సూర్యుడు తమ కిరణముల చేత వాటిని వికసింపజేస్తున్నాడు అంటున్నాడు. దాని తర్వాత యజ్ఞాంగయోనిత్వమవేక్షయస్య సారం ధరిత్రీధరణక్షమంచ ప్రజాపతి కల్పిత యజ్ఞభాగం శైలాధిపత్యం స్వయమన్వతిష్టతు. ఆ హిమాలయాల్లో యజ్ఞాలకు కావలసినటువంటి సమితులు, దర్భలు, సోమలతాదులన్నీ కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా యజ్ఞ భాగాలు అన్నమాట. అందువల్ల యజ్ఞాల వలన కలిగేటటువంటి పుణ్యంలో ఆ హిమవంతుని కూడా భాగం కలుగు చేస్తూ ఉన్నారట బ్రహ్మదేవుడు. దాని తర్వాత ఇంకా ఏమంటున్నాడు? ఆ పర్వతము భూమినంతా కూడా మోయగలిగినటువంటి సామర్థ్యం కలిగింది కాబట్టి, అంటే మామూలుగా భూకంపాలు వచ్చినప్పుడు పర్వతాలు ఉంటే అక్కడ భూకంపాలు రావు. ఆ విధంగా భూమిని కాపాడుతూ మోస్తూ కాపాడుతూ ఉంది కాబట్టి బ్రహ్మదేవుడు ఆ హిమవంతునికి శైలాధిపత్యం ఇచ్చాడట. ఆ పర్వతాల పైన ఆధిపత్యం ఇచ్చాడట. అందుకనే పర్వతాలకు రాజు హిమవంతుడు అని మనం అంతా కూడా చెప్పుకుంటూ ఉన్నాం. హరి ఓం తత్సత్.